హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Itsmenaga. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. ఇన్ని రోజులు మీరు హ్యాపీగా ఉండాలి అంటే అది చేయాలి, ఇది చేయాలి, అది అలవర్చుకోండి, ఇది అలవర్చుకోండి అని చెప్పాను కదా. కానీ ఈ రోజు వీడియోలో మీరు చాలా హ్యాపీగా ఉండాలి అంటే ఈ 5 విషయాలు మీ నుంచి వదిలేయాలి. అవేంటో ఈరోజు వీడియోలో చూద్దాం. అందులో నెంబర్ 1 ఏంటంటే అందరినీ సంతోషపెట్టాలి, అందరినీ సంతృప్తిపరచాలి అని అనుకునేటటువంటి ఒక ఆలోచనని మీ నుంచి దూరంగా పంపించేసేయండి. ఎందుకంటే ఈ కలికాలంలో అందరినీ సంతృప్తిపరచడం, అందరినీ సంతోషంగా ఉండేలా మనం ప్రవర్తించడం అనేది తల్లకిందులుగా తపస్సు చేసినా అది అసంభవం. పంచతంత్ర కథలు వినే ఉంటారు. ఒక అతను భార్యాభర్తలు వెళ్తుంటే ఒక గాడిద మీద ఎక్కి వెళ్తుంటే గాడిద ఉండగా ఇద్దరు నడిచి వెళ్తున్నారంటారు. భార్య ఎక్కితే భార్య ఎక్కిందంటారు, భర్త ఎక్కితే భర్త ఎక్కిందంటారు, ఇద్దరు ఎక్కితే ఇద్దరు గాడిదలాగున్నారు దాన్ని హింసిస్తున్నారంటారు, ఇద్దరు దిగితే మీరు అసలు మనుషులేనా, దాన్ని ఉంచుకొని కూడా వాడుకోలేకపోతున్నారంటారని. చివరికి వాళ్ళు అర్థమైన విషయం ఏంటో తెలుసా? మనం ఎలా ఉన్నా జనాలు అంటారు అని చెప్పేసి. కాబట్టి నలుగురికి నచ్చేలా, నలుగురు సంతృప్తి పడేలా, నలుగురు సంతోషపడేలా మనం బ్రతకలేము. కానీ ఒక్కళ్ళు సంతృప్తి పడేలా మనం బ్రతకాలండోయ్. ఎవరో తెలుసా? మన అంతరాత్మ. మనకి సంతృప్తి పడేలా, మనకి నచ్చేలా అలా బ్రతకాలి. అలా అని నేను సెల్ఫిష్గా ఉండమని అసలే చెప్పను. కానీ మనం చేసే పని మనకి కరెక్ట్ అనిపించాలి, మనం దాన్ని ఇష్టపడాలి, అప్పుడు దాన్ని సంతృప్తిగా చేయగలం. ఏదో మన బాగు కోరుకునే వాళ్ళు, మన మంచి కోరుకునే వాళ్ళు ఒకళ్ళిద్దరి మాట వింటాం, వాళ్ళకి నచ్చినట్టు బ్రతకటం అంటే ఓకే. కానీ అందరూ సంతృప్తి పడేలాగా, అందరూ హ్యాపీగా ఉండేలా మనం బ్రతకాలి, వాళ్ళని సాటిస్ఫై చెయ్యాలి అంటే మాత్రం సాధ్యమైన పని కాదు. దానివల్ల మన బుర్ర బాగొట్టుకోవటం, మన మనశ్శాంతిని పోగొట్టుకోవటమే అవుతుంది. కాబట్టి ఈ కాన్సెప్ట్ని మీలోంచి వదిలేయండి. ఇక నెంబర్ 2, మార్పుకి భయపడటం. మనం అమ్మ గర్భంలోంచి బయటకు వచ్చిన దగ్గర నుంచి ఫస్ట్ పాకటం అని, అంబాడటం అని, తర్వాత నడవటం అని, ఉరుకులు పెట్టడం అని, స్కూల్కని, తర్వాత జాబులని, తర్వాత పెళ్ళిళ్ళని, వైఫ్ బాధ్యతలు, ఇలా కర్ర పట్టుకొని ముసలయ్యేదాకా మార్పు చెందుతూనే ఉంటాం. కానీ ఆ మార్పుకి భయపడినప్పుడు మనకి సక్సెస్ ఫెయిల్యూర్ వచ్చినప్పుడు ఎందుకు భయపడుతున్నాం? మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మన లైఫ్లో ఏ సక్సెస్ వచ్చినా, ఏ ఫెయిల్యూర్ వచ్చినా ఆ మార్పుకి మీరు అస్సలు భయపడకండి. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఏది జరిగినా మన మంచికే. ఇప్పుడు మీకు ఒక ఉద్యోగం పోయిందనుకోండి, ఇంకేదో మంచి జరగటానికి ఇలా అయింది అని లైట్గా తీసుకొని పక్కకు పెట్టుకోండి. మీకు కొత్త ఉద్యోగం వచ్చిందనుకోండి, అబ్బా ఇది నా మంచికే జరిగింది, ఇలాంటి సక్సెస్ విషయంలో ఎలాగో అనుకుంటారు. కానీ ఫెయిల్యూర్ విషయంలో కూడా సేమ్ యాజ్ టీజ్గా తీసుకోండి. మీకు ఒక ఫెయిల్యూర్ వచ్చిందంటే ఆ ఫెయిల్యూర్ నుంచి ఇంకొక సక్సెస్ వస్తుందేమోనని అలా జరిగేదంతా నా మంచికే అని ఆ మార్పును మీరు స్వీకరించాలి. ఇలా మార్పుకి భయపడటం అనే లక్షణాన్ని వదిలేయండి. ఇక number 3, living in the past. అంటే గతంలో బతుకుతూ ఉంటారు. అబ్బా ఆ రోజు అలా జరిగింది, ఆ రోజు అలా జరగకుండా ఉంటే బాగుండేదే అని గతాన్ని తవ్వుకుంటూ ఆ అనుభవాలని గుర్తు చేసుకుంటూ ఫ్యూచర్ని శూన్యం చేస్తూ ఉంటారు.
ఇలా గతాన్ని తవ్వుకోవటం వల్ల మనం ఘోరంగా నష్టపోవటం తప్పితే మనకి ఇంత కూడా ఉపయోగం ఉండదు. మనం ఏం చేయాలో తెలుసా? గతాన్ని వదిలేసి ప్రస్తుతంలో జీవిస్తూ భవిష్యత్తుకి బంగారు బాట వేయాలి. భవిష్యత్తు కోసం ప్లాన్లు వేస్తూ దాన్ని అమలు పరుచుకుంటూ ఆ బంగారు జీవితానికి ప్లాన్లు వేస్తూ దాన్ని అమలు చేస్తూ వెళ్ళాలి తప్పితే ఏ కాడికి మనం ముందుకు అడుగు వేయాలి తప్పితే వెనక్కి పొర్రపాటును కూడా అడుగు వెయ్యకూడదు. అది అయిపోయిందండి, మనకింద అయిపోయింది. దాంతో మనం కొత్త చరిత్ర సృష్టిద్దాం. కాబట్టి గతాన్ని వదిలేయండి. దానివల్ల టైం వేస్ట్, మనీ వేస్ట్, మీ ఎనర్జీ వేస్ట్. ఇక number 4, putting yourself down. అంటే మిమ్మల్ని మీరు పడేసుకోవడం. అంటే నా వల్ల కాదు, నాకు చేత కాదు, వాళ్ళు అంత గ్రేట్ అందుకే చేయగలిగారు, నేనంతా వేస్ట్ అబ్బా, వాళ్ళ దగ్గర అది ఉంది అందుకే చేయగలిగారు, నా దగ్గర ఏముంది, వాళ్ళు అంతా నేను ఇంతే అంటూ మనల్ని మనం సెల్ఫ్ డౌన్ చేసేసుకుంటున్నాం. అలా ఎదవ కంపేర్లు చేసుకుంటూ మనల్ని మనమే తక్కువ చేసుకుంటాం. మీరు ఒక పోలిక పెట్టుకోవాలి, ఒకళ్ళతో కాంపిటీషన్ పడాలి. ఎవరితో తెలుసా? మీతో మీరే. గతంలో ఎలా ఉన్నాను, ఇప్పుడు ఎలా ఉంటున్నాను, ఫ్యూచర్లో ఎలా ఉండాలి, నాలో ఏం చేంజెస్ వచ్చినాయి, దీనిని మనం పోల్చుకుంటూ దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ ఉండాలి తప్పితే వాళ్ళని వీళ్ళని చూసి కాదు. కాబట్టి ఈ సెల్ఫ్ డౌన్ని మీ నుంచి దూరంగా పడేయండి. ఇక last and final number 5, over thinking. అసలు చిన్న చిన్న విషయాలకు కూడా ఓ తలలు పగిలేలా ఆలోచిస్తూ ఉంటారండి. మనం ఆలోచించడం వల్ల సమస్య పరిష్కారం కాదండి. దేనివల్ల పరిష్కారం అవుతుందో తెలుసా? మనం ప్రశాంతంగా జీవించటం వల్ల. మనం ఏదైనా ప్రాబ్లం వస్తే మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, చక్కగా కళ్ళు మూసుకోండి, ఒక స్క్రీన్ని ఏర్పాటు చేసుకోండి, ఒక ప్లెయిన్ స్క్రీన్ ఏర్పాటు చేసుకుని మనకు వచ్చిన ప్రాబ్లం ఏంటి, దానికి సొల్యూషన్ ఎక్కడ ఉంది అని ప్రశాంతంగా ఒక 10 నిమిషాలు కళ్ళు మూసుకొని దాని గురించి ఆలోచించండి. ఆటోమేటిక్గా మీకు పరిష్కారం దొరుకుతుంది. మీరు సమస్యతోనే మైండ్ మొత్తం నింపేస్తే ఇక పరిష్కార మార్గం లోపలికి పోవడానికి ఖాళీ ఏదండి? కాబట్టి సమస్యని ఇలా తీసి అలా పడేయండి. ఇక్కడ ఎంప్టీ ఉంటుంది కదా, అప్పుడు పరిష్కారం వచ్చి ఇక్కడ జ్వరపడి మీకు వెంటనే పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి మైండ్ను కొంచెం ఖాళీగా ఉంచడం నేర్చుకోండి. మైండ్ని చెత్తా చెదారాలతో నింపకుండా మైండ్ను కొంచెం ఖాళీగా ఉంచితే పరిష్కారం అనేది కొంచెం లోపలికి జొరబడుతుందనమాట. ఇవండి ఈ 5 కూడా మీ నుంచి దూరం చేసుకున్నారంటే మీ life చాలా హ్యాపీగా, ప్రశాంతంగా, సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మీ లైఫ్లోంచి ఈ 5 బ్యాడ్ హ్యాబిట్లోంచి ఏ దేన్ని దూరంగా పెడతారో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి. Thank you for watching.